Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఒక కూరగాయల గురించి ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఇదిగో వంకాయలు. వంకాయలు కూరగాయల్లోకెల్లా రారాజు వంకాయి. ఇది రారాజు అన్నట్లు వంకాయ నెంబర్ 1. రారాజు వంకాయ కూర రారాజు, వంకాయలు రారాజులు అట్లా అన్నట్లు. అయితే ఈ వంకాయలు <clears throat> క్యాన్సర్కి చాలా మంచిదండి. వంకాయ అంటే చాలామంది తినరు, కానీ వంకాయ తిన్నందువలన మనకి కడుపులో కానీ ఎక్కడ కానీ క్యాన్సర్ కణాలు ఉన్నా కూడా చంపేస్తుందండి. క్యాన్సర్ కణాలు చంపేస్తుంది. వంకాయ కూర చేసుకుని తినండి. వారానికి కనీసం ఒకరోజైనా చేసుకొని తినండి. తింటే క్యాన్సర్ అనేది మన దరి చేరదు. దానికోసమని నేను ఈరోజు చెప్తున్నానండి. వంకాయలు కూడా ఫ్రెష్గా అండి. ఈ తొడిములు చూస్తే ఫ్రెష్గా ఉండేది తెలుస్తుందండి. తొడుములు వాడిపోయినాయి అనుకోండి, ఈ తొడుములు వాడితే అవి 2 రోజులు అని అర్థం. ఈ తొడియలు ఇట్లా కానీ తెల్లగా ఉంటే మనకి ఫ్రెష్ అని అర్థం అండి. వంకాయ కూర చేసుకోండి, క్యాన్సర్ని నిరోధించండి. కంపల్సరిగా వారానికి ఒక్కరోజైనా రారాజైనా వంకాయ కూరను వండుకోండి. వంకాయ వేపుడు చేసుకోవచ్చు, వంకాయ టమాటా వండుకోవచ్చు, గుత్తి వంకాయ వండుకోవచ్చు, ఇంకా చాలా ఉన్నాయండి. అది అన్నట్లు ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి. వంకాయని మాత్రం మర్చిపోవద్దు. వంకాయని మర్చిపోకుండా కూర చేసుకుని తినండి. క్యాన్సర్ని నిరోధించండి. క్యాన్సర్ కణాలున్నా కూడా చనిపోతాయి అంటండి. అది అన్నట్లు ఇదేనండి.